సూర్యాపేట జిల్లా కేంద్రంలో దస్తావేజు రైటర్లు ఆందోళన చేపట్టారు. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట శాంతియుతంగా ధర్నా నిర్వహించారు. సీనియర్ దస్తావేజు రైటర్ ఆకునూరి మురళీ మనోహర్ ఆధ్వర్యంలో పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టారు. గత ప్రభుత్వం దస్తావేజుల స్లాట్ బుకింగ్ పేరుతో తమ జీవనోపాధిపై దెబ్బ కొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. స్లాట్ విధానాన్ని పటిష్టంగా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిందన్నారు. అదే పద్ధతిన congress ప్రభుత్వం కూడా స్లాట్ బుకింగ్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పడం దారుణమన్నారు. స్లాట్ బుకింగ్ విధానంలో కేవలం 48 దస్తావేజులు మాత్రమే చేయబడుతుందన్నారు. తద్వారా ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి పడుతుందని చెప్పారు.
తీసుకొచ్చారు. దానివల్ల చాలా లోపాలు ఏర్పడ్డాయి. సర్వర్లు మొరాయించడము, రిజిస్ట్రేషన్ నిలిచిపోవడము, వచ్చిన వాళ్ళు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ విధానాన్ని ప్రభుత్వం వెనక తీసుకొని దాన్ని రద్దుపరిచిండ్రు. ప్రస్తుతం మళ్ళీ అదే విధానాన్ని తీసుకొచ్చి ప్రజలకు ఇబ్బంది, దీనివల్ల దస్తావేజు లేఖర్లు దాదాపు లోగానే ధరణి వల్ల మేము ఉపాధి కోల్పోయినాం. మళ్ళీ ఇప్పుడు ఈ స్లాట్ విధానంతో పూర్తి ఉపాధి కోల్పోయి కొన్ని వేల దస్తావేజు లేఖర్ల కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితికి వస్తున్నది. కాబట్టి ఈ పాత విధానాన్ని కొనసాగించి దానికి తగ్గ సిబ్బందిని నియమించండి. సిబ్బందిని నియమించి రోజు ఒక ఆఫీసులో మినిమం 100 నుంచి 150 దస్తావేజులు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉన్నది. మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది, కంప్యూటర్లు ఉన్నది. దాని తగ్గ సిబ్బంది నియమిస్తే ప్రశాంతంగా నడుస్తుంది, ఎలాంటి లోటుపాట్లు లేకుండా వస్తాయి. దీంతో ఈ కొత్త విధానం వల్ల సర్వర్లు మొరాయించినప్పుడు ఆ రోజు రిజిస్ట్రేషన్ మొత్తం నిలుపుదల అయిపోతాయి. మళ్ళీ తెల్లారి కొత్త స్లాట్లు ఉంటాయి. ఈ పాత ఏం చేయాలో అర్థం కాదు, కొత్త వాటిని ఏం చేయాలో అర్థం కాకుండా మళ్ళీ అయోమయంలో వస్తుంది. ఆ విధానం వల్ల జరిగిన లోపాలను దాన్ని సరిచేయలేక పాత విధానాన్ని స్లాట్ విధానాన్ని రద్దుపరిచింది గవర్నమెంట్. మళ్ళీ ఇప్పుడు కొత్త విధానం పెట్టి.